మనకి srisailam తెలుసు, srisailam అందరం వెళ్తాము. కానీ విజయవాడ నుండి srisailam వెళ్లే దారిలో ప్రకాశం జిల్లాలోని వినుకొండకి దగ్గరలో ఉంటుంది. శివుడు త్రిపురాసురులను ఇక్కడే సంహరించారని త్రిపుర హంతకుడు కాలక్రమేణా tripurantakamగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం srisailam కన్నా కూడా అతి ప్రాచీనమైన ఆలయం. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా శ్రీచక్ర ఆకారంలో ఉండే ఏకైక శైవక్షేత్రం. ఏ ఆలయంలోనైనా మూలమూర్తిని మనం తూర్పు దిశగా దర్శించుకుంటాము. కానీ ఇది రాక్షసాగమన ప్రకారం నిర్మించిన ఆలయం కాబట్టి దక్షిణ దిశ అయిన నైరుతి ద్వారా మనం స్వామిని దర్శించుకుంటాము. ఈ ఆలయానికి సరైన అభివృద్ధి లేక ఈ ఆలయం, ఆలయంలోని విగ్రహాలు, శివలింగాలు, ద్వారాలు అన్నీ శిథిలావస్థకు చేరుకున్నాయి. ఈ ఆలయంలో మరొక అద్భుతం ఏమిటంటే ఈ tripuranthakam నుండి ఇక్కడ కనిపిస్తున్న బిల మార్గం, అంటే ఈ చీకటి గుహ ద్వారా కాశీ, srisailam చేరుకునే మార్గం ఉంది. కానీ ఈ ఆలయం ఎంతో అతి ప్రాచీనమైనది కాబట్టి ప్రస్తుతం ఏడు వందల మీటర్ల వరకు మనం వెళ్ళవచ్చు. పూర్వం ఋషులు, మునులు ఈ గుహ ద్వారానే srisailam, కాశీ చేరుకునేవారట. ఇది చాలా ఆశ్చర్యం కదా. త్రిపురాసుర సంహారం తర్వాత స్వామివారు ఇక్కడే తన పాదాలను గట్టిగా మోపారని దానికి నిదర్శనంగా ఇక్కడ మనం పాదాలను చూడవచ్చు. ఈ కొండకు చేరుకోవడానికి మెట్ల మార్గం కూడా ఉంది. మరొక పాదం కోటప్ప కొండలో పెట్టారని చెబుతారు.